ఆహా, ఇంట్లో మెయింటెనెన్స్ అంతా డబ్బులు ఇచ్చి అంతా చూసుకుని ఇవన్నీ చేస్తాడా?
ఇస్తాడు, అంతా చూస్తాడు.
సో ఇప్పుడు కూడా
అంతే. ఇప్పుడు కూడా పనికి పోతుంటే చూస్తుంటాడు. మొన్న ఆమె చాలా ఇబ్బంది పెట్టింది, నువ్వు అట్లా ఎట్లా రాపించినావు అని నేను అడిగిన.
ఏం రాపిచ్చాడు?
నాకేమని చెప్పింది మేడం తెలుసా, ఇంట్లో నేను ఆమె దగ్గరికి పోను, కానీ ఫోన్లో మాట్లాడుకుంటా, ఎందుకంటే ఇన్ని ఏళ్ళ పరిచయం కదా, నేను పోను అంటే నేను అనుకున్నా ఆయన మాట మీద నమ్మకంతో అని సిగ్నేచర్ పెట్టినా కానీ ఇంత మోసం చేస్తాడని తెలియదు.
ఏం సిగ్నేచర్ దేనికి సంబంధించింది?
ఇద్దరిని చూసుకుంటాను
నీకు ఇద్దరిని చూసుకున్నా పర్లేదా?
అట్లా పెట్టించిండు మేడం, నాకు తెలియదు.
అని రాసుకునేవి ఉన్నాయా?
ఢిల్లీ పోతాం మేము, మా అత్త మా మామ చనిపోయాడు కదా, ఢిల్లీ పోదాం అనుకున్నాం, మా అత్తమ్మ ఒక్కతే ఉంది, మేము వచ్చేస్తామని చెప్పినాము. వచ్చేస్తామని చెప్పినాక వచ్చిన తర్వాత రాపిచ్చాడు మేడం మహిళా మండలి.
ఏమని చెప్పాడు నీకేమని చెప్పాడు
నీతోటే ఉంటా, ఆమె దగ్గరికి పోను,
అని నీకు చెప్పాడు, కానీ రాయించడం మాత్రం ఇద్దరు చూసుకుంటా అనేది.
ఇద్దరిని చూసుకుంటానని రాపిచ్చాడు.
సో నీకు చెప్పింది ఒకటి, రాసింది ఒకటమ్మా.
రాసింది ఒకటి పెట్టించిండు.
దాని మీద సంతకం పెట్టావా? ఇద్దరిని
మీరు ఎంతవరకు చదువుకున్నారు?
మేము చదువుకోలేము
ఇది మీకు నార్మల్గా చదవడం కూడా రాదా?
ఎవరిని చదివించలేకపోయావమ్మా పక్కన ఎవరి చేత అన్నా నువ్వు అలా ఎలా సంతకం పెడతావు?
అంటే నన్ను తీసుకొని వెళ్ళాడు మేడం, ఎవరిని తీసుకురాలి, తీసుకొని వెళ్ళిండు, పోయి మాట్లాడదామని.
తీసుకుని వెళ్ళే కంచి
అంత సడన్గా తీసుకొని ఇట్లా చేస్తాడని తెలియదు నాకు.
ఎక్కడ పెట్టావు ఈ సంతకం? ఢిల్లీలోనా?
కాదు, ఇక్కడ మహిళా మండలి నుంచి
మహిళా మండలిలోనా?
వాళ్ళు కూడా చదివి వినిపించలేదా మీకు?
చదివి వినిపించారు, కానీ నువ్వు గమ్మునుండు, నేను ఆమెకు చెప్తా కానీ తర్వాత అన్నాడు.
అదేంటమ్మా ఆ మాత్రం తెలీదమ్మా, సంతకం పెడితే నువ్వు జీవితాంతం ఇంకా కమిట్ అయినట్టే.
నేను ఆమెకు సగ, ఆమె కూడా వచ్చింది మేడం, ఆమెకు సగ చేసినట్టు ఆయన డ్రింక్ వేసిండు, కొంచెం నువ్వు రా నేను మాట్లాడతాను అని చెప్పిన. ఆమె రాలేదు. ఆమెకు చెప్పుదామని లోపల వస్తూనే లేదు, అట్లనే కూర్చుంది.
సో ఆమె కూడా మోసం చేసిందా మహిళా మండలి ఆమె కూడా? నేను ఇంకో ఆమె ఎవరు?
లేదు, ఇంకొక ఆమె మెదక్ ఆమె
ఇలాంటి సంతకాలు కూడా ఉంటాయండి ఇద్దరిని చూసుకోవచ్చని.
ఇప్పుడు ప్రస్తుతం ఆ అమ్మాయితోనే ఉన్నాడా అమ్మా? ఆ అమ్మాయితోనే ఉన్నాడా ప్రస్తుతం?
పోతుంటాడు వస్తుంటాడు సార్.
పిల్లలు ఉన్నారు వాళ్ళకి?
పిల్లలు పెళ్ళి చేసుకుని అన్నాడు కానీ తెలియదు సార్.
పెళ్ళి అయితే చేసుకున్నాడా?
ఆధార్ కార్డులో పేరు ఉంది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది. వాళ్ళ అమ్మ వాళ్ళకు కూడా కాల్ చేసిన కానీ ఆమె ఒక్కసారి కూడా
ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని కూడా మీ ఆయనే చూసుకుంటున్నాడా?
వాళ్ళ అమ్మ దగ్గర ఉన్నారు,
కరెక్టే అమ్మా, నార్మల్గా స్కూల్ ఫీజులు అవన్నీ మెయింటెనెన్స్
గవర్నమెంట్ వాళ్ళకు తెలియదు అసలు. వాళ్ళలో మీ కాలు మొక్కితే వచ్చి నలుగురిని కూర్చొని మాట్లాడరు అని కూడా మొన్న అడిగిన. అంటే సరే మేము చేస్తాం ఏదో ఒకటి, కానీ మీ అంతా మీరు బతుకురని వాళ్ళ అమ్మ చెప్పింది.
ఇంత ఈజీ అయిపోయింది లైఫే, ఎవరు నచ్చినట్టు వాళ్ళు ఎలా పడితే అలా సంతకాలు.
బంగారం పైసలు ఏవంటే అవి తెస్తుంది, పోతురు తిరగడానికి
సో ఆ అమ్మాయి అక్కడే ఉంది, ఇతను వెళ్ళిపోయి మధ్య మధ్యలో వస్తున్నాడు.
పోతుంటారు.
ఒకసారన్నా ఫాలో అవ్వలేకపోయామ్మా అతన్ని, ఎక్కడ పోతున్నాడో అడ్రస్ అన్నా తెలిసి ఉండేది.
ఎక్కడ ఫాలో కావాలి సరే ఉంటుంటా.
మీకు ఎవరు లేరా? మీ బ్రదర్స్ ఉన్నారుగా,
వాళ్ళు ఇలా ఈయనకి భయపడతారు,
భయపడుతున్నారు. ఏ
జర డ్రింక్ వేస్తే ఈయన మాట ఈయన నేను.
కొడతాడా మిమ్మల్ని?
ఆమె పరిచయం అయినాక కొడుతున్నాడు, గలీజ్గా మాట్లాడుతాడు.
అంతకుముందు ఏమీ లేదు.
అప్పటి నుంచి
4-5 సంవత్సరాల్లో ఒక మనిషితో 1కి 10 సార్లు మీ ఆయన వెళ్ళిపోతున్నాడు, మెదక్లోనే ఉన్నది, పోనీ ఎక్కడెక్కడ ఢిల్లీ ఎక్కడెక్కడ తిరుగుతున్నారు.
మెదక్లో లేరు సార్ వాళ్ళు, ఢిల్లీ అక్కడెక్కడ పోతున్నారు.
పోనీ ఇక్కడికి వచ్చినప్పుడైనా ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుందో అడ్రస్ కనుక్కోలేకపోయారా?
కనుక్కొని ఆమె ఇంటికి పోతలేదు సార్, ఇంటికి పోతలేదు, ఎక్కడో కిరాయికి పెట్టేసి వస్తున్నాడు.
మొన్న ఈయన జైలుకి పోయిన తర్వాత అమ్మాయి దొరికింది.
అడ్రస్ అనేది
ఏ జైలుకి వెళ్ళాడు? ఎందుకు?
రేప్ కేసు అదే ఇంకో అమ్మాయిని తీసుకొని వెళ్ళాడని చెప్పలే, వాళ్ళ డాడీ పట్టించాడు.
అది రేప్ కేసు అయిందా?
అది రేప్ కేసు అయింది.
మూడో అమ్మాయి రేప్ కేసు, రెండో అమ్మాయితో పెళ్ళి. ఇందులో ఏం రాశాడో నీకు తెలుసా?
తెలియదు మేడం.
నువ్వు చెప్పినవి ఏమి ఇందులో లేవు.
నీ సంతకం మాత్రం ఉంది.
నీకు తెలిసిన పాయింట్లే ఇందులో ఉన్నాయి. నువ్వు ఇక్కడ మాకు చెప్తున్న అబద్ధం ఏంటంటే మీరు ఓరల్గా మాట్లాడుకున్నవి మాకు చెప్తున్నావు. ఇది డాక్యుమెంట్ నీకు ఎక్స్ప్లెయిన్ ఏదైతే చేశారో అదే ఉందని నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఇట్లా ఇంగ్లీష్లో రాసిన వాళ్ళు సంతకాలు పెట్టించేటప్పుడు ఎవరైతే డ్రాఫ్ట్ చేసే వ్యక్తి ఉంటాడో వాళ్ళు కూడా కొంత ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
చేసారు మేడం.
సో మరి నాకు తెలియదండి ఇందులో ఇది రాశారండి అని అనకూడదు.
లేదు చేసిండు మేడం, చేసిండు.
ఇందులో ఏం రాశారు? మంత్లీ 25,000 నీకు మెయింటెనెన్స్ ఇచ్చేలాగా.
నేను అట్లా కూడా అడిగినా, నువ్వు ఇవన్నీ రాపిస్తున్నావు అని అడిగినా.
ఇందులో ఏమీ తప్పు లేదు. నువ్వు ఒక డిస్ప్యూట్ జరిగినప్పుడు ఈ అమ్మాయి ఏదో లిటిగేషన్ పెట్టి గొడవ పడితే ఆటోమేటిక్గా సెటిల్మెంట్ చేస్తారు పెద్ద మనుషులు కానీ ఎవరు. అక్కడ సెటిల్మెంట్ ఏం జరిగిందంటే, నాకు ఈ అమ్మాయితో పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, వీళ్ళకి ఇక నుంచి మా ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి, ఇక నుంచి పీస్ఫుల్గా మ్యారిటల్ రిలేషన్ కంటిన్యూ చేస్తాము, ఎవ్రీ మంత్ ఈ మంత్ నుంచి 25,000 రెగ్యులర్గా పిల్లలకి తనకి కలిపి మెయింటెనెన్స్ ఇస్తా. ఇన్ కేస్ అలా ఇవ్వకపోతే నా మీద ఎటువంటి లీగల్ యాక్షన్స్ అయినా తీసుకోవచ్చు.
ఇద్దరిని ఉంచుకుంటాననేది ఏం లేదు మరి.
ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ నాకు నవ్వు వచ్చిన మాట ఏంటంటే, నా ఫస్ట్ వైఫ్ అని రాశాడు.
ఎవరిని?
తిన్ని ఫస్ట్ అంటే సెకండ్ మ్యారేజ్ ఉన్నట్లేగా. ఇది లీగల్గా అమ్మాయికి ప్లస్ పాయింట్లు ఒక రకంగా. సెకండ్ మ్యారేజ్ అయ్యింది, సెకండ్ అమ్మాయి ఉందని ఎక్కడ రాలే. మా ఫస్ట్ వైఫ్కి 25,000 పిల్లలకి తనకి కలిపి ఇస్తాను, ఫస్ట్ వైఫ్తో 5 days time spend చేస్తాను. అందుకు నవ్వు వచ్చింది. మిగతా 2 days ఎక్కడికి వెళ్తాడు అనేది క్వశ్చన్.
ఆమె దగ్గర
అది వీళ్ళు ఓరల్గా మాట్లాడుకున్నవి. తనేమంటుందంటే అవి ఇందులో ఉన్నాయి అనుకుంటుంది.
సో సెకండ్ వైఫ్ అనేది ఇందులో లేకుండానే కమిట్ అయినట్టు.
ఏమీ లేకుండా ఇండైరెక్ట్గా అర్థమవుతున్న విషయం ఏంటంటే, ఫస్ట్ వైఫ్ పిల్లలకి 25,000 ఇస్తాను, ఇక నుంచి మేమందరం హ్యాపీగా ఉంటాం. సెకండ్ పారాగ్రాఫ్, ఫస్ట్ వైఫ్తో 5 days హ్యాపీగా ఉంటా, మిగతా 2 days ఎక్కడికి వెళ్తాడు అనేది ఈవిడ చెప్పు.
అతని లెక్క ప్రకారం వారంలో 5 రోజులేనేమో. ఏమమ్మా?
ఇస్తున్నాడా 25,000?
లేదు సార్ మేడం, నీ దగ్గరనే ఉంటున్నా కదా, ఇస్తున్నాను కదా అని పొద్దున అడిగినా. అది ఎప్పుడన్నా ఇట్లానే ఎప్పుడో ఒకసారి పోతాడు పనికి, డైలీ కంటిన్యూ పోలేదు.
ఇస్తున్నాడా? నీకు మెయింటెనెన్స్ ఇవ్వాల్సి వచ్చేసరికి ఇక ఇది పక్కన పెట్టి మీ ఆయన వచ్చినాక అడుగుతా. బాగుంది వ్యవహారం, భలే తెలివిగా రాశాడు. దొరకడేమో ఆయన తెలివితేటలు.
మస్తు పెట్టిండు మేడం, నాకు అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు. ఆయన పోయినప్పుడు కూడా
ఇప్పుడు ఇంట్లో సరుకులు, పిల్లల ఫీజులు, స్కూల్ ఫీజులు ఇవన్నీ.
నేను మొన్న కంప్లైంట్ పెట్టినా మేడం, ఆ అమ్మాయి తీసుకుపోయింది, వాళ్ళ ఇంట్లో పెట్టుకొని కూడా లేదని చెప్పింది. సరే మీరు ఎంత దూరం పోతారు పోరి, కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీరే వస్తారని చెప్పేసి చేసినాం మేడం.
మరి మీ అమ్మాయికి ఫంక్షన్ అవి ఏమైనా చేశారా? మీరు చేశారు?
అప్పు చేసి చేసినాం మేడం.
బాగానే చేశాడు. ఎంత ఖర్చు అయింది?
ఖర్చు 1,00,000 రూపాయలు అయింది మేడం. ఇది అప్పు తీర్పలేదు ఇంకా, ఆ తీర్పకుండానే ఫోన్.
ఆయన్ని పిలవడం బెటర్ పాపం ఈవిడ. ఇప్పుడు నీకేంటి, మీ ఆయన కావాలా?
అవును మేడం,
ఆ అమ్మాయిని వదిలేసి మీ ఆయన కావాలా, లేదా 25,000 రెగ్యులర్గా కావాలా?
చిన్న ఆమె ఆయనకు లేదు మేడం, ఆయననే కావాలి.
అమ్మ ఢిల్లీలో రేప్ కేసు ఇంకా నడుస్తుంది అతని మీద?
ఇక్కడ పంపించారు. అమ్మాయి ఇక్కడ ఉంటుంది సార్, హయత్ నగర్లో.
సో కేసు నడుస్తుంది అది ఇంకా?
కేసు నడుస్తుంది.
ఆ పేపర్స్ ఉన్నాయి నీ దగ్గర?
అవి ఇంట్లోనే ఉన్నాయి మేడం.
అయ్యి తేవాలి కదా మరి. మీ ఆయన వచ్చినప్పుడు పేపర్లు కూడా తెస్తే మీ ఆయనకి ఏం సన్మానం చేయాలో చేసి పంపించేవాళ్ళం.
మీ ఆయన వచ్చాడు ఎప్పుడు మీతో పాటు?
వచ్చిండు.
నువ్వేంటి ఇంత వీక్గా ఉన్నావు? బలమంతా పని చేయడానికే సరిపోతుందా, లేకపోతే మీ ఆయనతో పోట్లాడడానికి సరిపోతుందా?
పని చేయడమే దాంట్లోనే.
సరిపోతుంది. పాపం తింటావా? పాపం అది కూడా తినవా? ఎలగబెట్టడమే సరిపోతుందా? అంతకుముందు ఇలాగే ఉన్నావా?
ఇంట్లో పని చేస్తా.
ఎన్ని ఇల్లులు చేస్తారు?
6.
6 ఇల్లులా?
ఎంత వస్తుందమ్మా నెలకి?
15,000 వస్తుంది.
6 2 12, ఒక చోట 3,000, ఒక చోట 2,000.
పిల్లల్ని చదివించుకుంటున్నావా? పాపని బాబుని ప్రైవేట్లో?
ఏం చదువుతున్నారు పిల్లలు?
6th class ఒక ఆమె, 4th class.
ఇంకెవరు సాయం లేదు మీ అన్నదమ్ములు కానీ ఎవరు?
ఎవరు సార్? చిన్న పాప గుండె పగులుతుంది ఆయన లేకపోతే, చాలా వీక్ ఉంది.
అబ్బో, ఎఫెక్షన్.
ఏంటమ్మా చిన్న పాప
గుండె పగులుతుంది ఆయన పోయినప్పుడల్లా.
తండ్రి ఎఫెక్షన్ ఎక్కువ.
ఇప్పుడు ఆయన ఎంతమందిలో ఉన్నా కానీ తండ్రి సపోర్టే మాట్లాడుతుంది.
అవునా? చిన్నది
చిన్న
దానికేం తెలుసు ఎంత వయసు?
10 years
అది పుట్టాక సగం సగం వయసు అతను లేడుగా.
లేకున్నా కానీ అతని తరపు నుంచి మాట్లాడుతుంది.
బాగా చూసుకుంటాడా తండ్రి పిల్లల్ని?
బాగా
బాగా చూసుకుంటాడా?
ఇంట్లో కూడా బాగానే చూసుకుంటున్నాడుగా. రాడు, భార్యను సరిగ్గా చూసుకోడు, ఇంటికి సతాయిస్తా ఉంటాడు.
సతాయిస్తూ ఉంటాడు.
ఇలాంటి పెద్ద మనుషుల పంచాయతీలు చాలా అయ్యి ఉంటాయి కదమ్మా,
భర్తను షేర్ చేసుకోరు ఎవరు?
లేవు కాళ్ళు లేదు.
అవ్వలేదా?
పోలీస్ స్టేషన్లో మీడియేషన్ అవ్వలేదా మీకు? కంప్లైంట్ ఇచ్చానన్నావుగా,
ఇది కౌన్సిలింగ్ నడుస్తుంది.
నడుస్తుందా? అక్కడైనా ఫస్ట్ మీడియేషన్ అయ్యిందా?
అయ్యింది. నేను లేదు ఇద్దరిని చూసుకుంటా ఫస్ట్ ఒప్పుకుంది, ఇప్పుడు ఎట్లా ఒప్పుకుంటలేదని చెప్తున్నాను.
ఇక్కడ నువ్వేమో ఒప్పుకోలేదు కదా, ఒప్పుకున్నట్టు చూపించమను.
ఒప్పుకున్నట్టే రాపిచ్చింది ఆడ నేను అని అంటున్నాను.
నాకు అక్కడ ఏమీ లేదు నాన్న, నువ్వు అసలు ఒప్పుకో మాకు. ఆ అమ్మాయి సెకండ్ మ్యారేజ్ నిన్ను బ్లాక్మెయిల్ చేస్తుందా?
ఆమె ఇంకా బ్లాక్మెయిల్ చేస్తుంది నాకు మేడం.
ఏం చేయాలో నేను చెప్తాను.
ఆమె బంగారము తీసుకొచ్చింది మేడం.
సెకండ్ మ్యారేజ్ చేసుకుని ఉంచుకున్నది సొంత భార్యను బ్లాక్మెయిల్ చేస్తుంది.
బంగారం తెచ్చి వదిలి ఈడ అమ్మేసింది. అయితే ఇది ఇచ్చిండు కూడా, ఇది అమ్మి పెట్టు అన్నాడు. సరే అని ఎవరిదా అని అడిగినా కూడా ఆమె వచ్చింది, ఆమె చైన్ ఇచ్చింది, ఇది అమ్మి పెట్టు నాకు ఖర్చులు ఉన్నాయి. వాళ్ళు బంగారం పెట్టి ఫస్ట్ లాక్డౌన్లోనే పెట్టారు మేడం. అది నా పేరు ఉంది బ్యాంకులో. నాకు కాల్ వచ్చింది. కాల్ వస్తే ఇట్లా బంగారం ఉందంటే నాకే లేదు బంగారం, నా దగ్గర ఏడు ఉంది సార్ బంగారం లేదు అని చెప్పి మా ఆయన పెట్టాడు.
తాకట్టు ఎవరు పెట్టారు? నువ్వా?
అంటే 2 నంబర్లు ఉంటాయి కదా మేడం,
సరే, అంటే నీ ఫోన్ నెంబరే ఇచ్చారు తప్ప నీకు తెలియదా?
తెలియదు మేడం.
ఆ బంగారం ఆవిడ బంగారం మీ ఆయన తాకట్టు పెట్టాడు నీ ఫోన్ నెంబర్తో.
ఇద్దరు కలిసిపోయి పెట్టారు. ఆయననే వచ్చిన తర్వాత ఇట్లా ఫోన్ వచ్చిందంటే అవును పెట్టాను అని చెప్పిండు. ఇడిపించుకొని పెట్టుకో అంటే అప్పుడే నేను చిట్టీలే పట్టినా మేడం. చిట్టీలే నన్ను ఇడిపించుకోమన్నాడు.
ఎవరిని ఇడిపించుకోమన్నాడు నిన్న? ఆ అమ్మాయి చైన్ నువ్వు విడిపించుకుని ఏం చేసుకుంటావు?
కమ్మలు మేడం ఇడిపించి పెట్టు, పిల్లలకు అవసరం వస్తుంది అంటే ఎందుకు ఇప్పుడు ఆమె లేదా అన్న అడిగితే లేదు పోయింది ఇక మొత్తానికి అని చెప్పి
అదే అవే ఏమి ఏం చేసుకుంటావు? వారిని నీకు ఒకటి అన్నీ తెలుసు, అంతా పులిహార, డబ్బు కోసం కక్కుర్తి పడుతుంది తప్ప ఈ అమ్మాయి ఎక్కడికక్కడ భర్త పోతున్నాడని ఇవేమీ లేవు.
పోయింది. ఇడిచి తీసుకున్నాం మేడం. తీసుకున్న తర్వాత మళ్ళీ నేను చెప్పిన ఆమెకి కమ్మలు నా దగ్గర ఉన్నాయి తీసుకెళ్ళి నా పైసలు నాకు కట్టేసి అని. అయినా కానీ కాదు అని
కమ్మలు ఇప్పుడు ఉన్నాయా లేవా?
బ్యాంకులో ఉన్నాయి మేడం. ఆమె నా ఇంట్రెస్ట్ పైసలు ఎన్ని సంవత్సరాలు కట్టినా 2,28,000 నావి వచ్చేటివి ఉండే, అవి ఇంట్రెస్ట్ పైసలు తీసుకున్నా. ఇంకా మళ్ళీ అప్పటి నుంచి నేను ఇంట్రెస్ట్ కడతలేను మేడం, ఎందుకంటే అది ఆమె బాధ్యత అయిపోయిందని కాపాడినా
సో నువ్వు ఇప్పుడు ఆ గోల్డ్ ఇరిపించుకోవాలా?
ఇడిపించుకో.
ఎంత కట్టావు బ్యాంకుకి?
అది ఆయననే లెక్కేసిండు మేడం, ఇన్నిసార్లు కట్టినా కదా అంటే ఇన్ని రోజులు నేను కాపాడినా కదా మేడం పోకుండా.
మరి నీకెందుకు ఇచ్చింది వడ్డీ?
ఓహోహోహో, వడ్డీ ఇచ్చిందంట ఆ కమ్మలు అక్కడ కాపాడినందుకు బ్యాంక్ లో
బ్యాంక్ లో అమ్మాయిది తీసుకెళ్లి ఇలా ఆయన తాకట్టు పెట్టాడు, సెకండ్ వైఫ్ ఇది. అయ్యేమో డబ్బులు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది, బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేశారు. అప్పుడు అలా ఆయన అన్నాడు, నీ దగ్గర ఉంటే నువ్వు కడుతూ ఉండి నువ్వే తెచ్చేసుకో అన్నాడు. తెచ్చుకుంటే మాత్రం ఆ అమ్మాయి వచ్చి పట్టుకెళ్ళిపోద్దిగా. అయినా ఈవిడేదో ఇన్స్టాల్మెంట్లు కట్టుకుంటూ వస్తే ఆ అమ్మాయి ఆ వడ్డీ కట్టిందంటే ఇంకా బ్యాంక్ లోనే ఉంది ప్రెసెంట్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.